ఇప్పుడు మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా అచ్చంగా మనం ఆడదూడలే పుట్టించేటువంటి అవకాశం ఉంది అంటారు. ఇది ఎలా సార్? ఇది ప్రజెంట్గా ఎలా పాసిబిలిటీ సార్ మనం చాలా?
మనం ఆల్రెడీ ఏబీసీ సెమెన్ స్టేషన్లో సెక్స్డ్ సెమెన్ తయారు చేస్తున్నాం. యుఎస్ఏ కంపెనీ ఎస్టీ జెనెటిక్స్ అనే ఒక పేటెంట్, దానికి ఆ సెక్స్డ్ టెక్నాలజీ అనేది దానికి ఆ కంపెనీకి ఒక పేటెంట్ టెక్నాలజీ. దాని ద్వారా ఆ టెక్నాలజీతో మనం సెక్స్డ్ సెమెన్ తయారు చేపిస్తున్నాం. మనం కనుక సెమెన్ ఇస్తే వాళ్ళ దగ్గర మొబైల్ ల్యాబ్ ఉంది. ఆ మొబైల్ ల్యాబ్లో దాన్ని ప్రాసెస్ చేసి తిరిగి నాకు స్ట్రాస్ ఇస్తారు. దాంట్లో నైంటీ టూ పర్సెంట్ ప్యూరిటీ ఇస్తున్నారు. అంటే ninety two percent chances female పుడతానికి, eight percent మాత్రం బై డిఫాల్ట్ మేల్స్ రావడానికి ఛాన్స్ ఉంది. నేను ఆల్మోస్ట్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను సెక్స్డ్ సెమెన్ వాడుతున్నా. ఇప్పటికి నలభై ఏడు యాభై ఎనిమిది దూడలు పుట్టినాయి. యాభై ఎనిమిది దూడల్లో నాకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. ఒకటి కూడా మేల్ కాఫ్ సెక్స్డ్ సెమెన్కి అయితే పుట్ల. అలాగే ఫీల్డ్లో కూడా ఈ సెక్స్డ్ సెమెన్ వాడిన మా ఫ్రెండ్స్ అందరినీ కనుక్కున్నాను. ఏదైనా కానీ ninety five percent above female calves పుడుతున్నాయి.